నాకు గనక బాగుంటే యూట్యూబ్ కంటిన్యూ చేస్తానండి. లేదు కొంచెం పరిస్థితి ఇలానే ఉంటుంది అనేసి అంటే నాకు కొంచెం స్ట్రెంత్ ఉండాలి కదండి ఏదైనా చేయడానికి. అయితే బాగుంటే మాత్రం నిజంగానే కంటిన్యూ చేస్తాను, లేకపోతే యూట్యూబ్ ఆపేస్తానండి. ఎందుకంటే నాకు ఇప్పుడు డబ్బు డబ్బు రావాలి, ఆ కష్టాలు తీరాలి అనేది అనుకున్నాను, కానీ నాకు స నేను స అంటే నా బాడీ సహకరించట్లేదండి. ఇదే విషయం. బాగుంటే నిజంగానే నేను వీడియోస్ కంటిన్యూ చేస్తాను. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానని చెప్పలేను, ఎందుకంటే మీకు నేను వీడియో పెట్టి ఎయిట్ డేస్ అవుతుంది. దాని తర్వాత నుంచి కూడా నాకు ఫీవర్ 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 అంటే ఎలా అంటే షివరింగ్ వస్తుందండి, ఫుల్గా షివరింగ్ వచ్చి ఫీవర్ వస్తుంది అనమాట. ఇంక నేను అంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఫీవర్ వస్తూనే ఉంటుంది. ఇంకా మా అంటే ఆ షివరింగ్ వచ్చే ఫీవర్ అయితే ఇప్పటికీ ఫీవర్ ఉంది. ఇంకా నిన్న హోమియో హోమియోపతి దగ్గరికి వెళ్ళానండి. ఎప్పుడు పడుకొనే ఉంటున్నాను. వీడియో చేయాలని లేచాను కొంచెం, కానీ అస్సలు అంటే మా ఇంటి పరిస్థితి ఎలా ఉంది. ఈరోజే పాపను కొంచెం అంగన్వాడికి పంపించారనమాట. ఎందుకంటే కొంచెం నాకు రెస్ట్ దొరుకుతుందేమో అని ఇప్పుడే అక్క ఫోన్ చేసింది, పాప అమ్మ కావాలని ఏడుస్తుంది అనేసి. సరే అయితే పంపించి అన్నాను నేను. నిన్న హోమియోపతి దగ్గరికి వెళ్తే కిడ్నీ బాగానే ఉందమ్మా, స్టోన్ అందులో ఉంది తప్ప మెయిన్ ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్. ఆ ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువగా ఉంది, దానివల్ల మీకు ఇలాగా అంటే వణుకు వచ్చేసి మళ్ళీ జ్వరం వస్తుంది. నూట నాలుగు నూట మూడు జ్వరం వచ్చి ఒక రోజుకి మూడు నుంచి నాలుగు సార్లు ఫీవర్ ట్యాబ్లెట్లు వేస్తూనే ఉంటానండి. అలాంటిది అసలు నేను తట్టుకోలేకపోతున్నాను అనమాట. నేను ఇంకా నిజం చెప్పాలంటే మా ఆయనకి నేను నాకు తెలియదు కదా ఇన్ఫెక్షన్ ఉన్న ముందు కూడా ఇన్ఫెక్షన్ చాలా ఉండేదన్నమాట. అంటే సిక్స్ పాయింట్ ఉండాల్సిన infection two hundred forty nine percent వచ్చిందండి, అంత ఎక్కువగా ఉండేదన్నమాట. మళ్ళీ ఇక్కడ కొంచెం హాస్పిటల్లో తగ్గింది అన్నప్పటికీ మళ్ళీ ఇంటికి వస్తే, ఇంటికి ఎప్పుడు వచ్చాను పంతొమ్మిదిన పంతొమ్మిది కాదు ఇరవై మూడున ఎప్పుడు వచ్చానండి ఇంటికి. దాని తర్వాత నుంచి ఇప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్ మళ్ళీ ఎక్కువయిందంట. నేను మరి ఇంక ఈ మందులు తినలేక సిలైన్లు ఎక్కించుకోలేక నేను హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను నిన్న. వెళ్తేనేమో నాకు ఒక్క మూ అంటే మూడు రోజుల్లోని మళ్ళీ రండి అని చెప్పారు. కానీ ఫిఫ్టీన్ డేస్లోని నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ ఇవ్వండి, నేను మీకు బాగా చేసి చూపిస్తాను అని నమ్మకం ఇచ్చారండి. నాకైతే మా ఆయనకి అదే చెప్తున్నాను, నాకు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే నేను తట్టుకోలేకపోతున్నాను ఈ వీక్నెస్ వీక్నెస్ వీక్నెస్. ఆ వణుకు ఎంత ఘోరంగా వస్తుంది అంటేనండి నేను మీకు చూపించలేకపోయాను. అంటే ఎవరు లేరు వీడియోస్ గట్రా తీయడానికి, నేను అందుకే వీడియోస్ పెట్టట్లేదండి. ఎందుకంటే చాలా అంటే చాలా వీక్గా ఉంటుంది, చాలా నీరసంగా ఉంటుంది, ఎప్పుడు చూసినా పడుకుంటూనే ఉన్నాను అంతే.
నీళ్ళు తాగడం ఇగోండి, నీళ్ళు మాత్రం ఎక్కువ తాగమన్నారు. నేను ఈ బాటిల్ పెట్టుకున్నాను, తెల్లవారి నుంచి ఇంత ఖాళీ అయ్యింది. ఇంకో బాటిల్ నింపేసి పెట్టుకోవాలి. మజ్జిగ, మళ్ళీ ఏమో గంజి, బార్లీ వాటర్ ఇవన్నీ తాగమన్నారు. అంటే ఆ ఇన్ఫెక్షన్ని మొత్తం బయటికి తీయడానికి అనమాట. మెడిసిన్ అయితే ఇచ్చారు. నేనైతే నిజంగా చెప్తున్నానండి, లాస్ట్ నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను అనమాట. అంటే ఎలాగా ఎంత హెల్త్ పాడవుతుంది, ఏం చేయాలి ఏం చేయాలి అనేసి నేను అంటే నేనంటే నిన్న కాకుండా మొన్న వరకు అయితే నేను కిడ్నీ ప్రాబ్లమే కిడ్నీ ప్రాబ్లమే ఆ స్టోన్ ఉండడం వల్ల అనేసి అనుకునేదాన్ని అండి. ఎప్పుడైతే ఆ స్టోన్ ఉండడం వల్ల అనేసి అనుకున్నాను కదా, మా ఆయన అంటే మొన్న దగ్గర దగ్గర నలభై యాభై వేలు ఖర్చు అయిందండి. మళ్ళీ పెట్టుకోలేము అనేసి అతను ఏమన్నారంటే, ఇప్పుడు డబ్బులు చాలా ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుందని. నిజంగా చెప్తున్నానండి, యూట్యూబ్లోని నాకు హెల్ప్ చేయండి అని అడుగుదాం అనుకున్నాను, కానీ చాలా చండాలంగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. అప్పటికి నేను చాలామంది దగ్గర అడిగి చూశాను, ఎవరైనా కనీసం ఒక టెన్ థౌజండ్ అయినా హెల్ప్ చేయండి అలాగా. కొంతమందిని అడిగితే నేను నేను స్వయంగా ఒకరికి దగ్గర దగ్గర అప్పుడు కొంచెం అంటే నేను క్యారేజీలు కట్టేదాన్ని అనమాట అండి. నాకు ఆరు వేలు వచ్చేది నెలకి. ఆరు వేలు వస్తే ఆ డబ్బులు, మళ్ళీ ఏమో నేను కొంచెం కొంచెం సేవ్ చేసిన డబ్బులు అవన్నీ కలిపి నేను ఒకరికి మూడు లక్షల వరకు పెట్టానండి. అలాంటిది ఈరోజు వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. అంటే వాళ్ళకి ఇప్పుడు అప్పుడు ఏమీ ఉండేది కాదు, నేను పెట్టాను మూడు లక్షలు. ఇప్పుడు వాళ్ళు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ జీతం, కానీ ఒక్క పదివేలు హెల్ప్ చెయ్యి అంటే మాత్రం హెల్ప్ చేయలేదండి. అంటే ఎంత ఘోరంగా ఉంటారంటే, కరోనా టైంలోని పని గట్ట ఏం లేకపోతే నేను హెల్ప్ చేశానండి. అలాంటిది ఈరోజు ఏమో ఒక పదివేలు ఇవ్వడానికి అంతేనండి. ఎందుకంటే మనం మన దగ్గర తీసుకోవడానికి చూస్తారు తప్ప మన కష్టంలో ఉండేటప్పుడు హెల్ప్ చేస్తారని ఎవ్వరు అనుకోకూడదు, ఎవ్వరు చెయ్యరండి. ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్లో అడుగుదాం అనుకున్నాను, మళ్ళీ ఆలోచించాను అది బాగోదు. ఎందుకంటే నమ్మిన వాళ్ళు కొంతమంది నమ్ముతారు, చాలామంది నమ్మరు. అది చాలా చీప్గా ఉంటుంది అనేసి మరి నేను ఎవరిని అడగలేదండి. దేవుడికి ఏడ్చుకుంటూ దండం పెట్టాను, నాకు ఏదో ఒక దారి చూపించు అనేసి. అప్పుడు మళ్ళీ హోమియోపతి డాక్టర్ గుర్తొచ్చి సరే ఒకసారి వెళ్దాము ఏమో నా ప్రాబ్లం క్లియర్ అవుతుందేమో అనేసి అప్పుడు మళ్ళీ అతని దగ్గరికి వెళ్తే అతను అన్నారు, నాకు ఒక్క ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వండి అమ్మా, మీరు ఏడవకండి, ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చి చూడండి. ఎందుకంటేనండి ఆ షివరింగ్, ఆ ఇన్ఫెక్షన్ ఉంటే షివరింగ్ వచ్చి ఫీవర్ చాలా అంటే చాలా ఘోరంగా వస్తుందండి. అది నేను మీకు చెప్పలేను. ఎవరి ముందు చలిలాగా వస్తుందండి, వచ్చి మళ్ళీ అలా షివరింగ్ అయిపోతుంది, అసలు కాలు కూడా కింద పెట్టలేం, పడిపోతాం.
ఇదిగోండి చెప్పాను కదా పాప ఏడుస్తుందని, మా ఆయనేమో తీసుకొని వచ్చారు. ఇంకా అదే అంటే పాప ఎంతలా భయపడిందంటే ఇంకా అమ్మ మళ్ళీ వెళ్ళిపోతుంది నాకు వదిలేసి హాస్పిటల్కి, అమ్మ ఎక్కడికి వెళ్ళకమ్మా ఎక్కడికి వెళ్ళకు అని అంటారు. అమ్మ పౌడర్ రాసుకో ముఖానికి. అదేండి సంగతి. నిజంగా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ అసలు ఎంత డేంజర్ అని నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఇంకా డాక్టర్ మెడిసిన్ పెట్టారు, కానీ తెల్లవారు మళ్ళీ ఫీవర్ వచ్చింది. ఇప్పుడు ట్యాబ్లెట్ వేస్తే కొంచెం స్వెట్లా వచ్చింది. స్వెట్ వస్తే ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్కి తగ్గుతుందండి. మళ్ళీ తిరిగి మళ్ళీ ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ మళ్ళీ వస్తుంది. మళ్ళీ ట్యాబ్లెట్ వేస్తుంటే మళ్ళీ తగ్గు. అలాగని ఎన్ని ట్యాబ్లెట్లు వేస్తాను, నా ప్రాబ్లము అంటే తెలియకుండా నేను ట్యాబ్లెట్లు వేస్తూ వెళ్ళిపోతే నాకు ఆ సొల్యూషన్ అనేది దొరకదు కదా. జీవితాంతం ఇంక ఇలానే ఉండాలా, నాకు ఇది అంటే ఈ పరిష్కారమే దొరకదా, ఇంకా ఎందుకు నేను ఇలా బతికుండడం. ఒక్కొక్కసారి జ్వరం వస్తే అయితే అలాగే అనిపిస్తుంటుంది, లేదు నేను ఏదైనా చేసుకుందా అలా. మళ్ళీ పాప పాప మెయిన్ దేవుడికి నాకు ఈ బాధలు ఇచ్చేసి, అంటే మీకు చెప్తే ఏటి ఇన్ఫెక్షన్కే సూసైడ్ చేసుకుంటారని అనొచ్చు, కానీ ఎందుకంటే నాకు ప్రాబ్లం తెలీదు తెలీదు. నెక్స్ట్ ఏంటంటే ప్రాబ్లం తెలీదు ఆ అలా అంటే అది ఎవరైతే అనుభవిస్తారండి వాళ్ళకి తప్ప ఇంకెవ్వరికి తెలియదండి. నేను ఎవరితో ఫోన్లు కానీ మాట్లాడడం కానీ ఏం ఉండేది, మమ్మ నో ఆగ్రా మాట్లాడడం కానీ ఏం ఉండేది కాదు. పౌడర్ వేస్ట్ చేస్తున్నావు మాట్లాడడం కానీ ఏం ఉండేది కాదు, ఎందుకంటే అంత నీరసంగా ఉండేది. మరి ఎవరు అంటే తప్పుగా అనుకునివ్వండి ఏదైనా అనుకునివ్వండి, కానీ నాకు ఆ నీరసంకి ఎప్పుడు పడుకొని ఉంటాను పడుకొని పాప పడు నేను పడుకొని ఉండడం చూసి పాప ఏమో బాగా అనమాట భయపడుతుంది, అంటే అమ్మ ఎందుకు పడుకున్నావు ఇక్కడికి రా ఇక్కడికి వచ్చి అనేసి. అదేంటి సంగతి. ఎయిట్ డేస్ అవుతుంది, అసలు ఇంతవరకు నేను వీడియో గట్రా ఏం పెట్టలేదు. మీకు ఈ విషయం చెప్దాం అనేసి వీడియో చేశాను. నాకు కనుక బాగుంటే యూట్యూబ్ కంటిన్యూ చేస్తానండి నిజంగా. లేదు బాగాలేదు అనేసి అనిపిస్తే మాత్రం నిజంగా స్టాప్ చేసిస్తాను. దయచేసి బ్లెస్ చేయండి, నాకు కొంచెం తగ్గాలి అనేసి. అంతేనండి. నేను.